చేస్తున్నాం. మన తెలంగాణలో ఒక మనం మన దగ్గర ఇట్లాంటివి చేస్తుంటే తెలంగాణలో పది సంవత్సరాల పాటు ఇంచుమించు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ గారు ఒక మాట అన్నాడు. నేను మేము ఈ ఎన్నికల్లో ఇది ఈ వై ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎంత హాస్యాస్పదం అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మాకు యూరియా ఎవరు సప్లై చేస్తారో రాష్ట్రానికి వాళ్ళకు ఓటేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీలు ఎక్కడైనా యూరియా సప్లై చేస్తాయా? పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వ్యక్తి ఎంత హాస్యాస్పదంగా మాట్లాడాడంటే, ఆ పది సంవత్సరాలు సగటున మీరు చూస్తే పదమూడు నుంచి పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణకి కేంద్ర ప్రభుత్వం చేసింది. మీరు ఏ మా కాంగ్రెస్ చేస్తే, రాహుల్ గాంధీ చేస్తే రాహుల్ గాంధీకి ఆ పార్టీకి ఎవరు సుదర్శన్ రెడ్డి గారి సపోర్ట్ చేస్తాం, లేదా బీజేపీ చేస్తే సిపి రాధాకృష్ణ గారికి చేస్తామన్నారు. అంటే దాన్ని మనము వెంటనే అంటే అది ఒక జోకర్ స్టేట్మెంట్, అది ఒక జోకర్ స్టేట్మెంట్, దాన్ని ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది. ఇటువంటివి కూడా ఎదురుదాడి చేసే క్రమంలో వాస్తవాలతో సహా మీరు వెబ్ పోర్టల్లోకి వెళ్తే మొత్తం డేటా దొరుకుతుంది. ఆ డేటా తీసుకెళ్ళి ఇది వాస్తవాలతో సహా ఒక్కొక్క సంవత్సరంలో ఇంత చేస్తున్నాం, ఒక్కొక్క సంవత్సరంలో ఇంత చేస్తున్నాం, ఇదైనా వాస్తవాలు తప్ప అడగ ప్రశ్నించాలి.